అందరికీ హాయ్ అండి. ఈ మొక్కని ఎక్కడైనా చూసారా? ఈ పువ్వులు కానీ ఈ మొక్క కానీ చాలా ప్రమాదకరం అంట. ఇవి ఇంటి ముందట ఉంటే తీసివేయాలని చెప్తున్నారు నిపుణులు. అసలు ఈ మొక్క పైన పక్షులు వాలాయంట. అంటే వాటికి తెలుసు ఏది మంచి ఏది చెడు, ఏ చెట్టు పైన వాలాలి వాలకూడదు అనేది. కానీ మనకు తెలియక ఈ మొక్కలని మన ఇంటి ముందట పెంచుకుంటున్నాము. ఈ పువ్వులు అసలు దేవుడికి పెట్టకూడదంట. ఈ ఆకులను ముట్టుకున్నంత మాత్రాన చేతులు మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. మనం పొరపాటున ఎప్పుడైనా ఈ పూలని గుళ్ళోకి తీసుకెళ్తే అక్కడ పూజారులు అసలు ఇవి యాక్సెప్ట్ చేయరు, తీసుకోరు. ఇవి తెంపకూడదు, ఇవి ముట్టకూడదు, అసలు ఇవి దేవుడికి పనికిరాదు అని చెప్తారు. కానీ మనము ఈ పూలని దేవుడికి వాడుతుంటారు కొంతమంది తెలియక. కానీ అసలు పక్షులు కూడా రావంట ఈ చెట్టు దగ్గరికి. పొరపాటున చిన్నపిల్లలు కనుక ఉంటే మాత్రం ఈ చెట్టు దగ్గరికి అస్సలు రానివ్వకూడదు, ఇది చాలా ప్రమాదకరం. కానీ ఇది మంచిది కాదు అని చెప్తూనే మన మున్సిపాలిటీ వాళ్ళు ఈ చెట్లని మన ఇంటి దగ్గర పెట్టిస్తూ ఉన్నారు. చిన్న పిల్లలనైతే అస్సలు ముట్టనీయద్దు. ఆ మొక్కలని ముట్టిన వెంటనే చేతులు కడుక్కోమని చెప్పాలి. చూడండి, మా వారు చిలగడ దుంపని, అదే స్వీట్ పొటాటాని ఇట్లా పొయ్యిలో వేసి వేయించుతున్నాడు, అంటే ఉడకబెడుతుండు నిప్పుల పైన. భలే టేస్ట్ ఉంటుంది. కానీ చాలా అది మాడిపోయింది. ఆ మాడిపోయింది అస్సలు తినొద్దంట. ఏదైనా ఏ పదార్థమైనా మాడినది తింటే క్యాన్సర్ వస్తుందంట. అది చపాతీ కానీ, సొరపిండి కానీ, అన్నం కానీ, ఇట్లా చిలగడ దుంప కానీ, మక్కెన్స్ కూడా. మక్కెన్స్ ఇట్లా నిప్పుల మీద కాలుస్తారు కదా, కాల్చి అమ్ముతారు. కొంతమంది బాగా కాల్చమంటారు, ఇట్లా మొత్తం నల్లగా అయిపోయేదాకా, బ్లాక్ అయిపోయిందనుక. అట్లా బాగా కాలినే తినొద్దంట. కొంచెం అంటే ఆ పచ్చితనం అనేది పోయేదాకా కాల్చుకొని తింటే చాలా మంచిది. కానీ ఇట్లా బాగా కాలింది తినడం వల్ల క్యాన్సర్ వస్తుందంట. అంటే ఇట్లా అందుకనే పొట్టు తీసుకొని తింటున్నారు మా వారు. అది వేడి వేడిగా ఉంది అయినా కూడా తింటున్నారు. బాగా టేస్ట్, మంచి టేస్ట్ ఉందని తింటున్నారు. అది చూడండి, అక్కడ మెట్ల కింద ఒక ట్యాప్కి ఆప్షన్ ఇచ్చినామన్నట్టు ఆ గోడకి. అక్కడ ఆ ట్యాప్కి పొగ పడుతుంది అని చెప్పేసి చాట బోర్లించినాం. చూడండి, మేము పొలం కోపిద్దామని వచ్చినాం. హార్వెస్టర్ వచ్చింది. హార్వెస్టర్ వచ్చి అందులోకి పొలంలోకి దిగినాక అది లోపలికి వెళ్ళిపోయినాయి టైర్స్. తడి అంటే మొన్న పడిన వర్షము, ఆ వర్షానికి ఇట్లా తడి ఉందన్నట్టు. అందుకని చెప్పి అసలు ఇంకా కోయను నేను అని చెప్పేసి వెళ్ళిపోయింది హార్వెస్టరు. ఒక్క మునుము కోసింది అంతే, ఒక్క మునుము కోసి వెళ్ళిపోయింది. చాలా భయం వేసింది మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పి. మబ్బులు వస్తున్నాయి కదా, చూడండి ఎంత పచ్చిగా ఉందో, టైర్లు చాలా లోపలికి వెళ్ళిపోయినాయి. అయితే 4 రోజులకి మళ్ళీ వచ్చిండ్రు. చూడండి ఇక్కడ తడి కొంచెం ఆరినట్టుంది కదా, మొన్ననేమో చాలా తడి ఉండే, ఈరోజేమో తడి ఆరిపోయింది, కొంచెం పొడి పొడిగా అయింది. అందుకని ఇంకా వచ్చి వరి కోస్తున్నారు. కానీ చాలా భయపడుతున్నారు రైతులు, ఎందుకంటే మంచిగా పండింది పొలాలు. చూడండి ఒక మునుము మధ్యలో కోసి ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇటువైపు నుంచి మొదలు పెట్టిండ్రు అన్నమాట. అయితే చాలా అసలు ఈ మబ్బులకి ఇప్పుడు ఈ అకాల వర్షాలు అసలు పండేదనుకనేమో పండుతుందా లేదా, అసలు పురుగులు మందులు కొట్టుడు అదొక భయము. మళ్ళీ ఇప్పుడు పండినాక వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఈ భయము. చూడండి కొంగలు అయితే చాలా వచ్చినాయి. ఈ కొంగలకు నిజంగా భలే తెలివి ఉంటుంది, చాలా తెలివి ఉంటుంది. అవి ఇట్లా రాలుతాయి కదా వడ్లు, ఆ రాలిన వడ్లు తిందామని వస్తాయి. అంటే ఈజీ కదా అసలు రాలిన వడ్లు తినడం కష్టం లేకుండా కదా, అందుకని చెప్పి ఎక్కడైనా ఇంకా వాటికి నేచర్ చెప్తుంది కావచ్చు అసలు ఇక్కడ కోస్తున్నారు వెళ్ళండి అని చెప్పేసి భలే వస్తాయి. నాకైతే చాలా భయం వేసింది, ఎక్కడ ఆ కొంగలు ఆ టైర్ల కింద పడతాయేమో అని చాలా భయం వేసింది. అవి హార్వెస్టర్ ఎక్కడుంటే దాని వెనకాలనే ఉంటున్నాయి అసలు, కానీ అవి ఇట్లా వెళ్ళిపోతున్నాయి, దాని సౌండ్ విని వెళ్ళిపోతున్నాయి. కానీ దగ్గర కనుక వచ్చేదాకా అట్లనే ఉంటున్నాయి. చాలా భయమైంది. ఇంకా మొత్తానికైతే హార్వెస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఐకేపీ సెంటర్కి తీసుకెళ్ళిండ్రు. ఇక్కడ చూడండి ఎన్ని వడ్లు ఎండబోసిర్రు. పాపం వీళ్ళు కూడా భయం భయంగా ఉన్నారు. కొన్ని ఎండినాయి, ఆ ఎండినాయి ఎప్పుడు కాంట పెడతారో తెలియదు. అవి మళ్ళా ప్రతిరోజు వచ్చి చూస్తారు వాళ్ళు ఎండినాయా లేదా అని. వాళ్ళు వచ్చి చూసినాకనే ఇవి ఎండినాయి సరే ఈ కాంట పెట్టచ్చు అని అంటేనే ఇంకా అవి పక్కకి కుప్ప పోసి కప్పుతారన్నమాట. ఎండకపోతే మళ్ళీ రోజు ఇట్లా నేర్పుతూనే ఉండాలి. ఒకవేళ వర్షం వచ్చే అవకాశం ఉంటే మళ్ళీ మొత్తం కుప్ప పోసి మళ్ళీ కప్పాలి. ప్రతిరోజు సాయంత్రం కుప్ప పోసి కప్పడం, మళ్ళీ తెల్లారి నేర్పడం, ఇలా జరుగుతుందన్నమాట. Thank.